అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ గా పనిచేస్తా ఉన్నానండి. ఈ రోజు ఆదిలాబాద్ జిల్లాకి అయితే సర్వేకి రావడం జరిగిందండి. ఈ ఆదిలాబాద్ జిల్లా అంటే టౌన్ పక్కనే ఉన్నటువంటి ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ కి అయితే సర్వేకి రావడం జరిగిందండి. ఈ చైర్మన్ గారు నాకు తెలుసు, అంటే గతంలో నేను ఇక్కడ పక్కనే పాయింట్ రాజేంద్ర గారికి ఇవ్వటం వలన అతనికి 2 పాయింట్లు సక్సెస్ అవ్వటం, ఆ సక్సెస్ రేట్ ను బేస్ చేసుకుని చైర్మన్ గారు రవి గారు అయితే నాకు పిలవటం జరిగిందండి. సో సంతోషంగా ఈ రోజు ఈ స్కూల్లో అయితే సర్వే చేయడానికి వెళ్తా ఉన్నానండి. ఇంకా సర్వే అయితే స్టార్ట్ చేయలేదు. సర్వే చేసే విధానం, సర్వే చేసిన తర్వాత సక్సెస్ రేటు, సక్సెస్ అయ్యే ఏదైతే ఉంటుందో బోర్ పాయింట్ ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. సో సంతోషం, తప్పకుండా. మల్టీ ఛానల్ ఎలక్ట్రోడ్స్ అంటాం యాక్చువల్లీ. చూడొచ్చు, ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్కి అయితే విజిట్ కావడం జరిగింది.
ఉన్నాయి ఇంకా ఏవో ట్రిప్పులు అంటే గుర్తు పెట్టుకోవాలి సార్ ఎప్పుడైనా.
ఎక్కడెక్కడ ఉన్నారు? ఏమన్నా కనెక్షన్ ఎక్కడెక్కడ లైన్ ఉంటుందా? మన దాని మీద కొట్టేది మళ్ళీ ఇదైతే హార్ట్ ఉంది, అది కాదు.
ఇది ఉంది ఇట్లా.
అది కాదు, ఇంకా మూడు మూడు కావాలా? ఇంకా మూడు.
మూడు.